నమస్తే సార్.
నమస్తే అండి.
తెలంగాణ రైతు మహోత్సవం జరుగుతుంది కదా నాంపల్లి గ్రౌండ్స్లో, ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో. ఆ రైతు మహోత్సవం ఉద్దేశం ఏమిటి సార్? ఎవరెవరు దానిలో పాత్రదారులు?
తెలంగాణ రైతు మహోత్సవం 2025 ఏప్రిల్ 11 నుంచి 14 నుండి agri horti society, exhibition society వారి ఆధ్వర్యము, అదేవిధంగా government of Telangana, department of agriculture, department of horticulture, అట్లాగే రైతుకు సంబంధించిన అన్ని గవర్నమెంట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో, అట్లాగే central organisations, research centres, agriculture university, horticulture university, వీరందరి సహకారంతో ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్, అంటే ఇది ఇంతకుముందు ఇట్లా ఈ విధంగా ఎప్పుడు జరపలేదు. రైతులకి కావలసిన అంటే ఇంక్లూడింగ్ బ్యాంకులతో సహా వారికి ఇంకా ఏ ఏ ఆర్గనైజేషన్స్ సహాయం చేస్తున్నాయి, దానివల్ల రైతు ఎట్లా సాధికారత చేసుకోవాలి అనే ఉద్దేశంతో రైతు సాధికారక సంస్థ యొక్క చైర్మన్ గారైన కోదండరెడ్డి గారు, అదేవిధంగా చీఫ్ మినిస్టర్ గారిని కూడా మన వాళ్ళు కలవటం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. అగ్రికల్చర్ మినిస్టర్ గారు తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు బాంధవుడు, సొంతంగా కూడా రైతు కాబట్టి వారిది కూడా బాగా సహాయ సహకారములు ప్రోద్బలంతో రైతులు అనే వాళ్ళు ఇప్పుడు పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. రైతు అనేది అంటే మాకు వద్దు, వ్యవసాయం చేయొద్దు అనే ఉద్దేశంతో ఉంది కాబట్టి అట్లా కాకుండా రైతులకు సహాయం చేయాలి. రైతులకు సహాయం చేసే సంస్థలు ఎన్నున్నాయి, వారికి ఏ విధమైన సహాయ సహకారాలు కావాలి ప్రస్తుత పరిస్థితుల్లో అనే ఉద్దేశంతోనే ఈ రైతు మహోత్సవం అనేది జరుపుతానికి మేము అందరూ కలిపి వారి ఈ మంచి సదుద్దేశంతో మనము ఈ రైతు మహోత్సవం చేస్తున్నాము.
ఇప్పుడు రైతులు యాక్చువల్గా గైడెన్స్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. వ్యవసాయం చేసేవాళ్ళు ఎలా వారికి సంపూర్తిగా సహకారం ఇచ్చేవాళ్ళు కానీ వారి ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ చెప్పగలిగిన వాళ్ళు కానీ ఉండడం లేదు. ఈ రైతు మహోత్సవంలో ఏమైనా అట్లాంటి వాటికి సొల్యూషన్స్ ఇచ్చే దిశగా ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారా మీరు?
ఇప్పుడు అదేనమ్మా నేను చెప్పినట్టు రైతులకి మొదట వారికి ఆర్థికంగా బలపడాలి. ఆర్థికంగా వాళ్ళకి కావాలి అని అంటే ఆర్థిక సంస్థలు ఏవైతే బ్యాంకులు ఉన్నాయో, నాబార్డు దగ్గర నుంచి స్మాల్ ఫార్మర్స్ ఏజెన్సీస్ కానివ్వండి, ఎపెడా కానివ్వండి, మార్కెటింగ్ సంస్థలు కానివ్వండి, విత్తన సంస్థలు కానివ్వండి, వీటన్నిటిని కూడా ఒక రూఫ్ కిందకి తీసుకొచ్చే ముఖ్య ఉద్దేశమే అది. అట్లాగే సహకార బ్యాంకులు ఉన్నాయి, డిపార్ట్మెంట్ వారు ఉన్నారు. వీళ్ళకి ఏది విధమైన సందేహాలు వచ్చినా, ప్రాబ్లమ్స్ వచ్చినా మనల్ని ఎవరి దగ్గరికి అప్రోచ్ అవ్వాలి, ఎవరు మనకు చెప్తారు అనే దీంతో వాళ్ళందరూ తెలుసు, వాటన్నిటికీ సమాధానం తెలుసుకునేందుకు వాళ్ళు స్వతహాగా ఈ ఎగ్జిబిషన్ రైతు మహోత్సవం విజిట్ చేస్తే ఎవరు ఏంటి అనేది తెలుస్తుంది. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వారు కూడా దీంట్లో పాలు పంచుకుంటారు. అదేవిధంగా మార్కెటింగ్ కోసం కూడా ఏదైతే ప్రొడ్యూస్ చేయంగానే దానికి సరసమైన ధర వారికి రావాలి, కొనుక్కునే కన్స్యూమర్కి కూడా రావాలనే ఉద్దేశంతోనే ఈ రైతు మహోత్సవం అనేది ఒక లింకేజ్ కోసము ఈ ఉద్దేశంతోనే మనం మొదలుపెట్టాము.
రైతులు వాళ్ళ ప్రొడ్యూస్ అమ్ముకునే విధంగా స్టాల్స్ ప్రొవైడ్ చేస్తున్నారు సార్.
రైతులు కూడా వారిది ఎటువంటి ఉత్పత్తులు చేసినా కానీ, పండ్లు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, బియ్యం కానివ్వండి, పప్పులు కానివ్వండి, మిల్లెట్స్ కానివ్వండి, వారు ఏ విధమైన ఉత్పత్తులైనా తీసుకుని వస్తే వారు సొంతంగా స్టాల్స్ పెట్టుకుని వారు అమ్ముకునే విధంగా కూడా మనము ప్రయత్నం చేసి ఆ విధంగా చేస్తున్నాం.
సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ కూడా ఇందులో ఒక భాగం అనుకుంటా నిర్వహణ.
సిటీ వాళ్లే కాకుండా బయట రైతులందరికి కూడా తీసుకురమ్మని డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్, హార్టికల్చర్ వారిని అడగటం జరిగింది. బహుశా వాళ్ళు కూడా సహకరించి రైతులందరినీ కూడా తీసుకుని వచ్చేస్తే సిటీ వారే కాకుండా బయట వారు కూడా చాలా విధాలుగా ఇది ఉపయోగపడుతుంది. యూనివర్సిటీ వాళ్ళు కూడా మన కోసం ఏం చేస్తున్నారు, రైతు కోసం ఏం చేస్తున్నారు అనేది, అట్లాగే నేషనల్ కూడా మన పరిశోధనా సంస్థలు ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాం అనేది వాళ్ళకి చెప్తారు. వారికి ఏమన్నా అనుమానాలు ఉన్నా కూడా నివృత్తి చేసుకుంటానికి ఒక్క చోట ఉంటారు కాబట్టి ప్రతి వాళ్ళకి ఉపయోగపడుద్దని ఆశిస్తున్నాం.
మార్కెటింగ్, ప్యాకేజింగ్ ఇట్లాంటి వాటి మీద కూడా గైడ్ లైన్స్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ రైతులు. అలాంటి వారికి ఏమైనా ఉపయోగపడుతుందా ఈ ఎగ్జిబిషన్?
మంచి ప్రశ్న అమ్మా. ఇప్పుడు మార్కెటింగ్ దానికోసమే నాబార్డు వారిని పిలుస్తున్నాము, స్మాల్ ఫార్మర్స్ ఫైనాన్స్ కంపెనీ వాళ్ళని పిలుస్తున్నాము, అగ్రికల్చర్ ఇన్ఫర్మేషన్ ఫండ్ వాళ్ళని పిలుస్తున్నాము, ఎపెడా వాళ్ళని పిలుస్తున్నాము, ఫార్మర్ ప్రొడ్యూస్ ఆర్గనైజేషన్ ఫెడరేషన్ వారిని పిలుస్తున్నాము. ఈ అన్ని సంస్థలు అన్ని లింకప్లు లేవు, ఎవరు చేసుకునేది వాళ్ళు చేసుకుంటా పోతున్నారు. ఇప్పుడు ఒక రైతు వచ్చేసి నేను ఇక్కడ అంటే నాబార్డు అంటారు, మీరు ప్రైవేట్ బ్యాంక్కి ఆ బ్యాంకులకి వెళ్ళమంటారు. ఇప్పుడు సరే బ్యాంకు దగ్గరికి వెళ్ళి ఎట్లా అడగాలి, ఏం అడగాలి, వాళ్ళు ఏమి ఇస్తారు ఏంటి అనే ఉద్దేశంతో కూడా దీంతో మొత్తం 100% మనం చేయలేకపోయినా వాళ్ళకి 60 నుంచి 70% వరకు ఎక్కడికి వెళ్తే మనకి పనులు అవుతాయి, ఏ విధంగా చేయాలి, మన హక్కులు ఏంటి, మనకి ఏది ఎక్కడ అడిగితే ఏమొస్తుంది, ప్యాక్ హౌస్లే కాకుండా అన్నిటికీ మనకి కోల్డ్ స్టోరేజ్ దగ్గర నుంచి, ప్యాక్ హౌస్ల దగ్గర నుంచి, రైపనింగ్ ఛాంబర్ల దగ్గర నుంచి వీటికి మార్కెటింగ్ ఎక్కడ ఏ ప్లేస్లో ఉంది అనేది ఈ ఫార్మర్ ప్రొడ్యూస్ ఆర్గనైజేషన్లో కూడా వారికి రైతులకి మొత్తం వాళ్ళకి వచ్చిన అనుమానాలన్నీ కూడా నివృత్తి చేస్తానికే వాళ్ళనందరినీ కూడా పిలిచాం.
ఈ రైతు మహోత్సవం అయిపోయిన తర్వాత కూడా AHS నుంచి రైతులకి ఏమైనా సహకారాలు ఏమైనా అందుతాయంటారు?
అంటే ఇప్పుడు మనం ఇక్కడ హైదరాబాద్లో రైతు మహోత్సవం చేస్తున్నామమ్మా. మనకు చెప్పిన అగ్రికల్చర్ మినిస్టర్ గారు ఏమంటున్నారంటే ప్రతి 2 జిల్లాలో కలిపి ఇదే విధంగా రైతు మహోత్సవం చేసి రైతులందరికీ తెలవాలని చెప్పేసి చేస్తా ఉన్నాం.
ఇప్పుడు ఆయిల్ పామ్ కల్టివేషన్ 20 లక్షల ఎకరాలు చేయాలని స్టేట్ గవర్నమెంట్కి ఉంది. సో ఇవన్నీ కూడా ఎక్కడైతే నీళ్లు ఉంటాయో వరికి అనేది మోనోక్రాప్ పోకుండా ఆయిల్ పామ్ లాంటిది, అట్లాగే మన క్రాంతి గారు ఈ బ్యాంబూ కల్టివేషన్ వల్ల 4 సంవత్సరాల్లో 5 సంవత్సరాల్లో ఆబ్సెంటీ ల్యాండ్ వాడే కాకుండా రైతులకు కూడా కొంత కొంత డివైడ్ చేసుకుంటే లాభాలు పొందొచ్చు. అదేవిధంగా లైవ్ స్టాక్ గురించి కూడా కోళ్ళు, మిగతా ఈ పాడి పరిశ్రమ ఇవన్నీ కూడా చేసుకుని, అట్లాగే సెరికల్చర్ ఉంది, మష్రూమ్ కల్టివేషన్ ఉంది, వీటన్నిటిని కూడా చేసుకుంటా ఉంటే రైతు అనేది డబలింగ్ the income అనేది సాధిస్తానికి పెద్ద దూరం ఉండదు, కష్టం కాదు అనే దాన్ని కూడా మనం ఒక ఇది సారాంశం ఉంటుంది.
Multi layer farming.
నమస్తే సార్, మంచన సుబ్రహ్మణ్యరాజు గారు, మీరు సాయిల్ ఎక్స్పర్ట్ అని తెలుసు మాకు.
నమస్తే అండి.
ఈ రైతు మహోత్సవంలో రైతులు చేసే Organic Farming, Natural Farming లేదా సేంద్రియ వ్యవసాయ పద్ధతుల గురించి రైతు మహోత్సవంలో స్పెషల్గా మీరు ఏమన్నా చేయబోతున్నారు రైతులకు ఉపయోగపడే విధంగా?
మాది గోదావరి ప్రకృతి వ్యవసాయదారుల సంఘం తెలంగాణ అండి. భారతీయ కిసాన్ సంఘ్కి అనుబంధ శాఖ. ఈ AHSలో మేము కూడా ఒక భాగస్వామ్యం. అయితే ఈ అగ్రి హార్టికల్చర్ సొసైటీ వారు కండక్ట్ చేసే ఎగ్జిబిషన్లో రైతులకి కావాల్సిన ఇన్పుట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ ఏది ఎక్కడ దొరుకుతుంది అన్నది చాలామంది రైతులకి అవగాహన లేదు. అంటే బయో ఫెర్టిలైజర్స్ ఎక్కడ దొరుకుతాయి, బయో పెస్టిసైడ్స్ ఎక్కడ దొరుకుతాయి, దాన్ని ఎట్లా మల్టిప్లై చేసుకోవాలి, ఏ విధంగా ఖర్చులు తగ్గించుకోవాలి, ఏ విధంగా నూతన పద్ధతులు ఉన్నాయి, పాత పద్ధతులు ఏంటి, ఇవన్నిటిని తెలుసుకోవటం కోసం అని చెప్పి అక్కడ వచ్చే స్టాల్స్ను కూడా సెలెక్టివ్గా కూడా కొన్నిటిని రప్పించడం జరుగుతుంది. ఆ విధంగా రైతులకి డైరెక్ట్గా కంపెనీ మ్యానుఫ్యాక్చరర్స్కి బయో ఫెర్టిలైజర్స్, బయో పెస్టిసైడ్స్ తయారు చేసే కంపెనీలకి అనుసంధానం చేయడం జరుగుతుంది. ఇది కాకుండా ఫామ్ ఎక్విప్మెంట్ ఇవన్నీ మామూలే. దాంతోపాటుగా ఈ ఎగ్జిబిషన్లో ప్రతిరోజు ఒక్కొక్క టాపిక్ మీద సెమినార్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు. అందులో ఒకరోజు ఆర్గానిక్ సేంద్రియ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం మీద కండక్ట్ చేస్తున్నాం. అందులో ఒక భాగం సాయిల్ సైన్స్, అంటే చౌడు భూముల్ని ఏ విధంగా మనం ఐడెంటిఫై చేయాలి ఫస్ట్ థింగ్. దానికి పెద్ద నాలెడ్జ్ కూడా అవసరం లేదు. దాని మీద ఈ మధ్యనే ఒక వీడియో కూడా రిలీజ్ చేసాం. దానికి అవగాహన కల్పించడం కోసం ఏ విధంగా చేయొచ్చు, ఆ ఉన్న పారామీటర్స్ని దృష్టిలో పెట్టుకుని దాన్ని మళ్ళా సాయిల్ రిక్లమేషన్, నేలని పునరుజ్జీవనం ఏ విధంగా చేసుకోవచ్చు అన్ని న్యాచురల్ పద్ధతుల్లో, అంటే కెమికల్స్ వాడకుండా ఏ విధంగా చేసుకోవచ్చు, ఇట్లాంటి విషయాలన్నీ కూడా అక్కడ చేసే ప్రయత్నం చేస్తాం. దానికి సంబంధించిన రైతులు తెలుసుకోవాలని అనుకున్న వాళ్ళు అందరూ కూడా రావచ్చు. అలాగే సేంద్రియ ఉత్పత్తులను కూడా అక్కడ కొంతమంది ఫార్మర్స్ పెడుతున్నారు. కొన్ని ప్రాసెసింగ్ యూనిట్లు కూడా వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళు కూడా అక్కడ స్టాల్స్ పెడతారు కాబట్టి వాటికి కూడా లింకేజెస్ అనేవి దొరుకుతాయి. అంటే Organic Farming స్టాల్స్ పెట్టుకునేవాళ్ళు, అంటే ఆర్గానిక్ ప్రొడ్యూస్ని అమ్ముకునే స్టాల్స్ పెట్టుకునేవాళ్ళు వస్తారు కాబట్టి ఏ మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది అన్నది కూడా వాళ్ళకి అవగాహన ఉంటుంది.
మార్కెటింగ్కి ఏమన్నా వాళ్ళకి ఉపయోగపడే సూచనలు చేయబోతున్నారా రైతు మహోత్సవంలో?
మార్కెటింగ్ అంటే ఇక్కడ రెండు విషయాలండి. సేంద్రియ ఉత్పత్తుల్ని, వ్యవసాయానికి అవసరమయ్యే సేంద్రియ ఉత్పత్తుల్ని తయారు చేసే కంపెనీలు ఒక రకం, అలాగే సేంద్రియ వ్యవసాయదారులు అమ్ముకునే వర్గం ఒక రకం. ఇద్దరికీ కూడా కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ఉంది. ఈ కమ్యూనికేషన్ గ్యాప్ ఫిల్ అయితే ఆటోమేటిక్గా మీకు ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయినట్టే, సొల్యూషన్ దొరికినట్టే. ఆ ప్రయత్నం మేము చేస్తున్నాం.
నమస్తే సార్ రూప్నేని గారు.
నమస్తే.
ప్రస్తుత కాలంలో రైతుకి యాక్చువల్గా సస్టైనబుల్ ఫార్మింగ్ అనేది చాలా దూరం అయిపోతున్నట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళు బాగా సస్టైనబుల్ ఫార్మింగ్ చేయాలి అంటే ఆగ్రో ఫారెస్ట్రీ అనేది కొంతవరకు అవసరం అంటున్నారు. మీరు యాక్చువల్గా బ్యాంబూ మీద రీసెర్చర్ అని తెలుసు అందరికీ. సో ఆగ్రో ఫారెస్ట్రీ త్రూ రైతు సస్టైనబిలిటీ పొందే విధంగా మీరు ఏ రకమైన సూచనలు చేయబోతున్నారు?
యథార్థంగా మనకి 1960వ సంవత్సరం నుంచి మోనో కల్టివేషన్ అనేది కొంచెం ఎక్కువ అవటం వలన ఈ రోజున ఎగదీస్తే బ్రహ్మహత్య దిగదీస్తే గోహత్య అనే సామెతలో వస్తే పంట ఏదో ఒక రకమైనటువంటి పంట విపరీతంగా మార్కెట్లోకి వచ్చేయటం, లేదా ఏదో ఒక పంట అసలు మార్కెట్లోకి రాకపోవటం వల్ల విపరీతంగా ధర పెరిగిపోవటం, ఆ కారణం చేత దిగుమతుల మీద ఆధారపడటం, ఎగుమతులు దేశం నుంచి లేకపోవటం, మన దేశ ఆర్థిక వ్యవస్థ కుదేలైపోయే పరిస్థితికి ఈ రోజు మన వ్యవసాయ రంగం ఉన్నది అనేది యథార్థ వాస్తవం. ఎవరు ఎన్ని అనుకున్నా సరే ఆత్మహత్యా సదృశంలో ఈ రోజున వ్యవసాయం ఉంది అనేది జగమెరిగిన సత్యం. అయితే ఇక్కడ ప్రధానంగా రెండు అంశాలను మనం దృష్టిలోకి తీసుకోవాలి. మొట్టమొదటిది పర్యావరణం. పర్యావరణం అనేది లేకపోతే మనమే కాదు మిగిలిన 84 లక్షల జీవరాశులు కూడా బ్రతికే పరిస్థితి కాదు. కాబట్టి పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకోవటం మొట్టమొదటి అంశం. రెండవ అంశం, మానవాళికి అవసరమైనటువంటి ఆహారం ఏంటి, ఎంత ఉండాలి, ఏమేమి ఉండాలి, ఏ నిష్పత్తిలో ఉంటే మనిషి యొక్క ఆరోగ్యం బాగుంటుంది అనేది ఇవి ప్రధానమైనటువంటి అంశాలు. ఈ రెండు అంశాలు. ముందు పర్యావరణం బాగుంటేనే ఏదైనా పంట బాగుంటుంది, పంట బాగుంటేనే మనిషి యొక్క ఆకలి తీరుతుంది. దీనికి మార్గం ఏంటి అని అనుకుంటే కనుక మనం మిక్స్డ్ అంటే మల్టీ లేయర్ ఫార్మింగ్ అనే దానికి వెళ్ళాలి. ఇప్పుడు మహానుభావులు ఈ దేశంలో చాలా మంది చాలా రకాలుగా ఏ మొక్కకి వేరొక మొక్క సహవాస పంటగా పనిచేస్తుంది, దీని నుంచి దిగుబడి ఎంత వస్తుంది, దాని నుంచి దిగుబడి ఎంత వస్తుంది, ఏక పంటలు మాత్రమే కాదు అంతర పంటలతో సహా ఏ విధంగా చేసుకోగలము, తద్వారా నేల యొక్క రూపురేఖలు ఏ విధంగా మళ్ళీ సాధారణ స్థితికి 1960కి పూర్వ సాధారణ స్థితికి ఎలా వెళ్తాయి, వీటన్నిటిని మించి సైంద్రియ కర్బనం ఏ విధంగా నేలలో డెవలప్ అవుతుంది, ఆహార భద్రత ఎంత గొప్పగా ఏర్పడుతుంది, మనం ఎంత స్థాయిలో ఎగుమతులు చేయగలము అనేది చాలా విపులంగా మేధావులందరూ కూర్చొని ఎన్నో ఆలోచనలు చేసి ఈరోజు ప్రభుత్వాల ముందు అనేక ప్రణాళికలు పెట్టారు. అయితే ఈ ప్రణాళికలు ఎవరు అవలంబించాలి అని అంటే ఈ మేధావులు ఎంతమంది అయితే ఉన్నారో, ఈ రచించిన వాళ్ళు ఎవరు దీన్ని అమలు చేయలేరు. దీన్ని అమలు చేయాల్సింది రైతాంగం. రైతాంగానికి ఏం కావాలి, ప్రాథమికంగా వాళ్ళకు ఉన్నటువంటి క్వశ్చన్స్ ఏంటి, ఆ క్వశ్చన్స్ లో నుంచి వాళ్ళు ఒకవేళ రైతాంగం ఏదైనా ఇప్పటి వరకు వాళ్ళ మెదడులో ఏదైనా కొన్ని మూఢనమ్మకాలు లాంటివి ఉంటే వాటిని తీసివేయటం ఎట్లా, అసలు సమగ్రమైనటువంటి వ్యవసాయ విధానాలు ఏ రకంగా అవలంబించాలి, ముఖ్యంగా పోషక వ్యవస్థల్లో ఏం నిర్ణయాలు తీసుకోవాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, అట్లానే పెస్ట్ ఇన్సిడెన్సెస్, ఈ చీడపీడల నివారణకు సంబంధించి, తెగుళ్లకు సంబంధించి మనం ఏ రకంగా, ఇవన్నీ ఇంటర్లింక్డ్ పాయింట్స్. వీటికి సంబంధించి రావు గారు చాలా గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఈ అగ్రి హార్టీ సొసైటీ ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలతో రాష్ట్ర మంత్రివర్యులు ప్రముఖంగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అట్లానే శ్రీధర్ బాబు గారు చాలా అద్భుతమైనటువంటి సహాయ సహకారాలు అందించారు. రేవంత్ రెడ్డి గారికి అయితే నిజంగా రెండు చేతులు ఎత్తి నమస్కారం చేయాలి. ఆయన ఇచ్చినటువంటి ప్రోత్సాహం మాటల్లో వర్ణించలేంది. కాబట్టి ఇంతమందికి మంచి ఆలోచనలతో రైతులకు మంచి చేయాలి అని అన్నప్పుడు ఇప్పుడు ఇరు రాష్ట్రాల నుంచి కూడా వేల సంఖ్యలో రైతులు రాబోతున్నారు. అట్లానే ఇందాక మన రాజుగారు చెప్పినట్లుగా ఇక్కడ కొన్ని క్లాసెస్ కండక్ట్ చేయడం నడుస్తుంది 4 రోజులు. ఆ తర్వాత ఇది చెప్పి ఇంతటితో వదిలేయటం కాదు. ప్రాథమికంగా రైతుకు కావాల్సింది 3 అంశాలు. ఒకటి, పోషక వ్యవస్థలో సస్యరక్షణ చర్యలు ఏ రకంగా చేపట్టాలి. 2, తెగుళ్లలో ఏ రకమైనటువంటి సస్యరక్షణలు చేపట్టాలి. 3, ఈ పురుగులు, ఈగలు వీటితో ఏ రకమైనటువంటి సమస్యలు రైతులు ఫేస్ చేస్తున్నారు, వాటి నుంచి ఏ రకంగా. ఇవి 3 గనక సరిగ్గా ఉంటే రైతు లక్షాధికారి అవుతాడు, అందులో సందేహమే లేదు. గట్టిగా మాట్లాడితే కోటీశ్వరుడు అవుతాడు, సందేహమే లేదు. కాకపోతే ఏది ఎలా చేయాలి అనేది ఒక ప్రణాళికని మొట్టమొదటిసారిగా భారతదేశంలోనే అగ్రి హార్టీ సొసైటీ అత్యద్భుతమైనటువంటి నిర్ణయం తీసుకొని ఈ రైతుల ముందుకి ఈ కాన్సెప్ట్ని తీసుకురాబోతుంది. ఇలానే కాదు, రైతులు ఎవరికి వారే యమునా తీరే అనే వ్యవసాయానికి స్వస్తి పలికి తీరాలి. ఖచ్చితంగా ఎఫ్పిఓల ద్వారా వ్యవసాయం చేసుకున్న రైతు ఖచ్చితంగా మంచి ఆదాయం పొందుతారు, వాళ్ళ పిల్లల జీవితాలు సెటిల్ చేయగలరు. అట్లానే ఈ రోజున రైతులకి పెళ్లిళ్ళు అవ్వటం అనేది చాలా పెద్ద సమస్య అయిపోయింది. ఇదే రైతు కనుక ఆదాయం పెంచగలిగితే ఖచ్చితంగా రేపొద్దున రైతు లోకానికి తిరుగుండదు. ఉత్పత్తి చేసేవాడు లేకపోతే ఆహారం తినడానికి అవకాశమే లేదు. ప్రపంచం బతకాలంటే రైతు కావాలి. మనకెందుకులే మాకెందుకులే అని దయచేసి ఎవరు ఇది కావద్దు. మీకు తెలిసిన రైతులందరినీ కూడా దయచేసి ఇక్కడికి ప్రోత్సహించండి, ఇక్కడికి రమ్మనండి, ఇక్కడ వాస్తవాలు చూడమనండి, టెక్నాలజీ మీద అవగాహన పెంచుకోవాలి. ఇదేమి బ్రహ్మ విద్యం కాదు, కాస్త ఆలోచిస్తే చాలు మొత్తం అర్థమైపోతుంది. చాలా సింపుల్. ఇవాళ మిషనరీ గడిచిన 10 సంవత్సరాలకి ఇప్పటికే టెక్నాలజీలో చాలా మార్పు ఉంది. ఆగ్రో ఫారెస్ట్రీ, ముఖ్యంగా ఆగ్రో ఫారెస్ట్రీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే కనుక ఫ్రూట్స్ కానివ్వండి, వెజిటబుల్స్ కానివ్వండి, ఇవి ప్రధానమైనటువంటి కన్జ్యూమింగ్ కేటగిరీలోకి రావాలి. ఇవాళ ఏం జరుగుతుంది అని అంటే ఏదో ఒక ఫుడ్ పట్టేసుకొని జంక్ ఫుడ్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు బయటకు వెళ్తున్నారు, జంక్ ఫుడ్ మీద ఆధారపడుతున్నారు. కానీ యథార్థంగా మంచి పోషకాలతో నిండినటువంటి ఆహారం ఎవరూ తీసుకోవట్లేదు. ఆగ్రో ఫారెస్ట్రీ వల్ల జరిగే బెనిఫిట్ ఇది. మల్టీలేయర్ ఫార్మింగ్లో అనేక రకాల పళ్ళ జాతులు, అనేక రకాల కూరగాయలు రావటం వల్ల, పప్పు దినుసులు కూడా రావటం వల్ల, మంచి దృఢమైన ఆహారాన్ని తీసుకుంటాం వల్ల మనుషులు కూడా ఆనందంగా, సంతోషంగా, సన్మార్గంలో ఆలోచించడానికి, మేధస్సు ఎంతో ఉత్సాహంగా పనిచేయడానికి కూడా ఆగ్రో ఫారెస్ట్రీ ఉపయోగపడుతుంది.
యువత చాలామంది ఇప్పుడు కొత్తగా వ్యవసాయంలోకి రావాలనుకుంటున్నారు. ఈ తెలంగాణ రైతు మహోత్సవం ద్వారా కానీ లేదా ఆ తర్వాత AHS ఆధ్వర్యంలో కానీ మీరేదో రైతులకి గైడ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారని విన్నాము. How far it is useful for farming అండి?
రైతుల్లో ఇందాక నేను చెప్పినట్లుగా కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. రైతుల మదిలో ఉన్నటువంటి ప్రశ్నలను నివృత్తి చేయటమే మా ప్రధానమైనటువంటి లక్ష్యం. తరువాత కుదిరితే ప్రతి వారం రోజులకు ఒకసారి, మిస్ అయితే 10 రోజులకి 15 రోజులకు ఒకసారి నేను కానీ, సుబ్రహ్మణ్యరాజు గారు కానీ, మరికొంతమంది ఉన్నారు వాళ్ళని కానీ మేధావుల్ని పిలిపించి రైతులు కూర్చోబెట్టి ఒక క్రమ పద్ధతిలో క్లాసులు చెప్పడం జరుగుతుంది. ఏ విధంగా అసలు మొదలెక్కడ, అంతం ఎక్కడ, విత్తనం నాటు దగ్గర దగ్గర నుంచి మొదలుపెట్టి పంట హార్వెస్ట్ చేసుకునేంత వరకు ఒక్కొక్క పంటకి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి. ఇప్పుడు మనకి వ్యవసాయంలో మీరు చూసుకుంటే కొంత స్వల్పకాలిక, దీర్ఘకాలిక, మధ్యకాలిక పంటలని 3 విభాగాలుగా విభజింపబడి ఉంటుంది వ్యవసాయ రంగంలో. అయితే వాటిల్లో ప్రతి అంశంపై నేలకు సంబంధించిన సైన్స్ మొత్తం రాజుగారు చెప్తారు. ఏ పంటకైనా కానీ ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ ఏ విధంగా దాన్ని ఓవర్ రైడ్ చేయాలి అనేది నాబోటి వాళ్ళం మేము కూడా చెప్తాము. రైతులకి నిరంతరాయం విన్నంటే ఏదో చెప్పి వదిలేయటం కాదు. సపరేట్గా ఒక గ్రూప్ ఫామ్ చేయబోతున్నాము, వాళ్ళందరినీ అందులో మెంబర్స్ చేయబోతున్నాము. ఆ రైతులకు వచ్చినటువంటి సమస్యలు ప్రతిరోజు మేము ఒక 3 గంటల సమయం పెట్టుకొని ఆ సమయం అంతా కూడా వాళ్ళకు వచ్చిన సమస్యలను నివృత్తి చేయడానికి మాత్రమే కేటాయించి ఆ రైతుని ఆ సమస్యల నుంచి బయట పడేసి అతన్ని ఆర్థికంగా పరిపుష్టిత్వం చెందించేదాకా ముందు ప్రధానంగా మేము తీసుకోవాల్సినటువంటి చర్యల్లో ఇది ప్రప్రథమమైనటువంటిది. దీన్ని అమలు చేయబోతున్నాం ఇక్కడ నుంచి. ఈ ఉద్యమంలో మాకు మొట్టమొదట దీనికి ఇనిషియేటివ్ ఇచ్చింది రావు గారండి. అసలు ఆయన కృషిని మాటల్లో వర్ణించలేంది. సుబ్రహ్మణ్యరాజు గారికి మాకు ఉన్న అభినాభావ సంబంధం అసలు మాటల్లో వర్ణించలేము అది కూడా. కానీ దీని ప్రచారంలో ఈ రోజున అంటే ఈ తేదీన మన ముందు కూర్చొని మీరు ఇది ఏం చేస్తున్నారు అని ఫస్ట్ వచ్చి అడిగి దీని ప్రచారానికి నడుం బిగించిన ముఖ్యంగా Back to Roots Srinivasa Reddy గారికి రెండు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాము. And at the same time ఖచ్చితంగా ఆయన సహాయ సహకారాలు ఈ ఉత్కృష్టమైన కార్యక్రమానికి ఆయన సహాయ సహకారాలు మాకు కావాలి. భవిష్యత్తులో వారే దీన్ని భుజాన వేసుకొని ప్రతి రైతుని ఇంటర్వ్యూ చేసి మీరు ఈ కార్యక్రమం ద్వారా ఎంత లబ్ధి పొందారు అని వారు తెలుసుకొని ప్రతి రైతుకి తెలియజేయాల్సిన బాధ్యత కూడా ఆ మహానుభావుడు ఆయన భుజస్కంధాలపై దీన్ని మోయాలని రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తూ కోరుకుంటున్నాను.
మీలాంటి పెద్దల సమక్షంలో గైడెన్స్లో వ్యవసాయానికి పూర్వవైభవం వస్తుందని, మళ్ళీ రైతులకి రైతే రాజు అనే నానుడి నిజం కాబోతోందని నమ్ముతున్నాం. నమస్తే అండి.
నమస్తే.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.